నమస్తే, welcome to today eighteen news. Ramadugu మండలం వెలిచాల గ్రామానికి చెందిన కూతాడి కనకయ్యను గొర్రెల చోరీ కేసులో అనుమానాస్పదంగా పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి థర్డ్ డిగ్రీ ఉపయోగించి రామడుగు పోలీస్ స్టేషన్ ఎస్ఐ సురేందర్ను వెంటనే విధుల నుంచి తొలగించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు అలాగే హత్యాయత్నం కేసును నమోదు చేసి చట్టపరంగా శిక్షించాలని చొప్పదండి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కట్టెకోల లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రామడుగు మండలంలోని వెల్చాల గ్రామానికి చెందిన ఎరుకల సామాజిక వర్గానికి చెందిన కుతాడి కనకయ్యను దొంగలు గొర్రెలు దొంగిలించాడనే నెపంతో పోలీస్ రామడుగు మండలంలోని వెల్చాల గ్రామానికి చెందిన ఎరుకల సామాజిక వర్గానికి చెందిన కుతాడి కనకయ్యను దొంగలు గొర్రెలు దొంగిలించాడనే నెపంతో పోలీస్ స్టేషన్కు అను అనుమానాస్పదంగా తీసుకువెళ్ళి ప్రాథమికంగా విచారణ చేపట్టకుండా పోలీసులు ఏకంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం చట్టరీత్యా నేరం. పోలీసులకు ఎవరిచ్చారండి ఈ అధికారం థర్డ్ డిగ్రీ ప్రయోగించమని? ఆయన కాయకష్టం చేసుకొని బతికే కుటుంబానికి చెందిన వాడు, భార్యా పిల్లలు ఉన్నాడు. ఆయన ఎవరు, ఆయన కుటుంబానికి దిక్కెవరు? ఆయన చనిపోతే పోలీసుల దెబ్బల వలన. కాబట్టి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి కొంతమంది మెప్పు కోసం కనకాయపై క్రూరంగా బెల్టులతోని, బూట్లతోని, లాఠీలతోని కుళ్ళబరుచుకుంటా చేయడం ఎంతవరకు సమంజసం? నిజంగానే అతను నేరం చేసినట్టయితే పోలీస్ స్టేషన్ నుండి రిమాండ్ చేసి కోర్టుకు పంపాలి. చట్టాన్ని పోలీసులే చే చేతులకు తీసుకొని ఆయన్ని హింసించడం ఎంతవరకు సమంజసం? ఇకనైనా పోలీస్ వ్యవస్థ మేలుకోవాలి. సామాన్య ప్రజలకు రక్షణ కల్పించడానికి ఉన్నదా, లేక కొంతమంది మెప్పు కోసం, కొంతమంది స్వలాభం కోసం పనిచేయడానికి ఉన్నదా? ప్రభుత్వం మరి ఏం చేస్తున్నట్టు, ఉన్నతాధికారులు ఏం చేస్తున్నట్టు? సామాన్య ప్రజలకు రక్షణ పోలీసుల ద్వారానే రక్షణ లేనప్పుడు పోలీసులే భక్షకులు అయితే మరి రక్షకు రక్షణ ఎవరు కల్పించాలి? ఇకనైనా ప్రభుత్వం మేల్కొని గాయపడిన బాధితుడు కనకయ్యకు ప్రభుత్వం తరఫున ఒక ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం కింద ఆయనకు ఇక పోలీసు దెబ్బల వలన ఆయన అనారోగ్య పాలైన కనుక అతని కుటుంబంలో ఒకరికి ఉద్యోగము, మెరుగైన వైద్య సహాయం కూడా ఉచితంగా అందించి ఆదుకోవాలని చొప్పదండి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. గాయపడిన కనకయ్యను క్రూరంగా హింసించి కొట్టడమే కాకుండా మరి అతన్ని ఎందుకు పోలీసు పోలీస్ స్టేషన్ నుండి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది? వీళ్ళు కొట్టనే కొట్టలేదా, ఎందుకు జాయిన్ చేసారు?
ఇప్పటికైనా ఈ ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా? పోలీసులు కొట్టడం, తీసుకుపోయి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేయడం, బాధితుల బాధితుల పక్షాన నిలబడతారా లేకపోతే కొంతమంది నాయకుల పక్షాన నిలబడతారా?
నాయకుల వైపు.
ఇదే నా ఫ్రెండ్ ఫ్రెండ్లీ పోలీసు వ్యవస్థ అంటే? ఎవరికి కొమ్ము కాస్తున్నది ఈ ప్రభుత్వం? పోలీసులకు ఎందుకు డైరెక్షన్ ఇస్తలేరు? ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని పోలీసులకు డైరెక్షన్ ఇచ్చి ఫ్రెండ్లీ పోలీసుగా మెదలాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
మీ పేరు చెప్పు.
అలాగే గాయపరిచిన కనకయ్య కనకయ్యను ఆదుకుంటూ శిక్షించిన ఎస్ఐ సురేందర్పై S C S T atrocity case నమోదు చేసి, అలాగే హత్యా ప్రయత్నం కింద కేసు కూడా నమోదు చేసి చట్ట ప్రకారం శిక్షించాలని, అలాగే ఆయన్ను పూర్తిగా విధుల నుండి తొలగించి బాధితుని కూడా న్యాయం చేయాలని నేను చొప్పదండి నియోజకవర్గం తరపున డిమాండ్ చేస్తున్నాను. నా పేరు కట్టకోల లక్ష్మణ్ కుమార్, న్యాయవాది, చొప్పదండి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు.